జగిత్యాల జిల్లా జగిత్యాల అర్బన్ మరియు రూరల్ మండలాలకు చెందిన అరవై తొమ్మిది మంది లబ్ధిదారులకు సీఎం సహాయ నిధి ద్వారా మంజూరైన పద్దెనిమిది లక్షల రూపాయల విలువగల చెక్కులను నూట ఎనిమిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం ద్వారా మంజూరైన ఒక కోటి ఎనభై ఒకటి వేల రూపాయల విలువగల చెక్కులను జగిత్యాల జిల్లా కేంద్రంలోని పొన్నాల గార్డెన్స్లో అందజేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో పిఎస్సిఎస్ పీసీఎస్ చైర్మన్లు మహిపాల్ రెడ్డి, సందీప్ రావు, ఎంఆర్ఓలు శ్రీనివాస్, రామ్మోహన్, మాజీ ఏఎంసీ చైర్మన్లు కొలుగూరి దామోదర్రావు, నక్కల రవీందర్ రెడ్డి, నాయకులు బాలముకుందం, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పత్రికా విలేకరులు మరియు ప్రజాప్రతినిధుల కోసం సీట్లు కేటాయించవలసిందిగా కోరుచున్నాం.
తర్వాత మోదీకి సంబంధించిన వాళ్ళు రెడీగా ఉండండి.
రాజేశ్వరి, లక్ష్మి, దేశవీర లక్ష్మి ఎవరమ్మా? మీరేనా? ఉత్తర గంగాలక్ష్మి, సులోచన, ఇట్లా చూపించమ్మా, ఇట్లా చూపించు. నెక్స్ట్
హస్నాబాద్.
హస్నాబాద్ వాళ్ళు రండి.
తర్వాత మీరు అందరూ కూడా తీసుకొని నేను కూడా మీతో అన్నం తింటా అని చెప్పి భోజనం అన్నీ ఆర్డర్ చేసిన. మీరు అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరికీ విన్నవించుకుంటాం. Thank you. పెళ్ళిళ్ళు అయితే వాళ్ళకు అప్లై చేసుకున్నారు, కొందరికి వచ్చాయి, కొన్ని తప్పిపోయినాయి. ఎందుకంటే ఇంత పెద్ద పని కోట్ల మందికి చేసినప్పుడు కొన్నిసార్లు తప్పిపోతాయి, మళ్ళీ కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. మరి మీరందరూ ఇక్కడున్న ప్రజాప్రతినిధులకు ఇంకా పైకి రమ్మంటే కూడా వస్తలేరు, మాజీ ప్రజాప్రతినిధులు అందరికి కూడా అవకాశం ఇచ్చి మమ్మల్ని గెలిపించారు సేవ చేయడానికి. రాజకీయాలు అనేది ముఖ్యంగా సేవా కార్యక్రమాలతో ఒక భాగం. రాజకీయంలో వీళ్ళని వాళ్ళు అనుకోడు, వాళ్ళని వీళ్ళని కూడా ఉంటూనే ఉంటుంది, మీరు చూస్తూనే ఉంటారు. మీరు అందరూ కూడా నన్ను గెలిపించారు. గెలిపించిన సందర్భంలో ప్రభుత్వం మారింది, మనం మన ప్రాంతాన్ని కూడా కొంత అభివృద్ధి చేసుకోవాలి. ఉన్న ప్రభుత్వం ఎందుకంటే క్లియర్గా మెజారిటీ ఇచ్చి వచ్చింది, ఒక స్టేబుల్గా ఉంటే మన రాష్ట్రం కూడా ముందటికి వెళ్తుందనే ఆకాంక్షతోటి మరి మన ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా నేను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న విషయం మీ అందరూ కూడా తెలుసు. మరి దాంట్లో భాగంగానే ఇవాళ జగిత్యాల ప్రాంతంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు నడుస్తున్నాయి. మీరు రోజు పేపర్లో చూస్తే కనబడుతూ ఉన్నది. అట్లనే ఈ ముఖ్యమంత్రి సహాయ చెక్కులు అవన్నీ కూడా తీసుకొస్తా ఉన్నాం.
ఇదే విధంగా అధికారులతో మంచిగా సమన్వయం చేసుకుంటూ, స్థానిక నాయకులతో సమన్వయం చేసుకుంటూ మన ప్రాంత అభివృద్ధి కోసం పనిచేస్తూ ఈ జగిత్యాల నియోజకవర్గాన్ని రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కంటే కూడా ముందుంచే విధంగా అన్ని విధాల ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాం. గతంలో మీరు అవకాశం ఇచ్చినందుకు జగిత్యాల పట్టణం ఎంతనో నాకు ఓట్లేసే దాంట్లో పల్లెటూర్లు ఎంతనో జగిత్యాల పట్టణం ఒక్క చారణ తక్కువ, దాదాపు సమానం. జగిత్యాల పట్టణ ప్రజలకు ఇండ్లు కట్టించినన్ని రాష్ట్రంలో ఎక్కడ కూడా కట్టలే. కొద్దిగా గ్రామాలలో తగ్గుండే ఈ ఇందిరమ్మ ఇళ్ళ పథకంలో ఈ సంవత్సరం నుంచి మొదలై ఇంకా నాలుగు సంవత్సరాలది మూడేళ్లలో అర్హులైన పేదలందరికీ కూడా ఇండ్లు వచ్చే విధంగా చూస్తా అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరు కూడా చింతించద్దు. ముందుగాల జాగున్న వాళ్ళకి ఫస్ట్ ఇద్దాం, మంత్రి గారు చెప్తా ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ స్థలం లేని వాళ్ళకి ఇచ్చిన ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతాయి. కొందరి పెన్షన్స్ కూడా ఇంకా వచ్చేటివి ఉన్నాయి. అవన్నీ కూడా ఒకటొకటి చేసుకుందామని చెప్పి కూడా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని విలేజ్ వైజు మరి నాయకులు కూడా పిలిచినప్పుడు లబ్ధిదారులు వచ్చి ఇవ్వాలి. మరి నేను మొత్తం అయ్యేదానికి ఎప్పుడైనా ఉంటుంటే కలిసి భోజనం కూడా చేస్తుంటే అనుకోకుండా మా ఇంట్లో పనిచేసే అవ్వ పద్నాలుగు ఏళ్ళకెళ్ళి మా ఇంట్లోనే ఉంటుంది, పెద్ద మనిషి అయింది. అనుకోకుండా కాలం చేసింది. వాళ్ళు వేరే దూరంకెళ్ళ కుటుంబ సభ్యులు వస్తున్నారు.